ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరంలో కోవూరు నియోజకవర్గం ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి రక్తదానం చేసి కార్యకర్తలను రక్తదానం చేసేలా ప్రోత్సహించారు.
ఈ రోజున తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని పురస్కరించుకొని ఆయన ప్రజలకి ఒకటే, ఎప్పుడు కూడా ఆయనకి సమాజమే దేవాలయం, ప్రజలే దేవులని భావనతో నిత్యం పేద ప్రజలకి సమస్యలు తీరుస్తూ వాళ్ళకి ఏ ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలన్నీ కూడా ఆ రోజునున్న ప్రభుత్వాలు ఎవరు కూడా పేదవాళ్ళు పట్టించుకోకుండా కూడా ఆయన రాగానే ప్రతి ఒక్కరికి ఆర్థిక ఏదైతే డిఫరెన్సెస్ ఉంటాయో ఆ డిఫరెన్సెస్ అన్ని తొలగించాలని చెప్పి ప్రతి ఒక్కరికి ఉండడానికి ఒక నీడ ఉండాలి, పక్కా ఇల్లులు ఉండాలని చెప్పి, అలానే తినడానికి తిండి ఉండాలని చెప్పి రెండు రూపాయలకే కిలో బియ్యం ఇవ్వడము, అలానే రైతులకి ఉచితంగా కరెంటు రెండు హెచ్పి మోటారు వచ్చి ఫిఫ్టీ రూపీస్కే నెలకి ఇవ్వడము, అలానే జనతా వస్త్రం అని చెప్పి ప్రతి ఒక్కరికి ధోతి మరియు చీర ఇవ్వడము, అలా ప్రతి ఒక్కరు పేదవాళ్ళకి అలానే బడుగు బలహీన పేద వర్గాలకి ఆయన ఆశాజ్యోతిగా నిలబడ్డారు. ఇవాళ సో ఇవాళ ఆయన జ్ఞాపకార్థం పేదలకి ఏదైనా చేయాలని చెప్పి ఇవాళ బుచ్చిరెడ్డిపాలెం మండలంలో బుచ్చిరెడ్డిపాలెం మండలం బుచ్చిరెడ్డిపాలెం టౌన్లో ఇవాళ ఈ మెగా బ్లడ్ క్యాంప్ మరియు మెగా మెడిసిన్ మరియు వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగస్వాములైన తెలుగుదేశం పార్టీ బుచ్చిరెడ్డిపాలెం మండల నాయకులకు, కార్యకర్తలందరికీ, అలానే ఈ కార్యక్రమంలో ముఖ్య భాగులైన ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఈ ఈ విధంగా అరేంజ్ చేసిన తెలుగు యువత బుచ్చిరెడ్డిపాలెం ప్రెసిడెంట్ మహేష్ నాయుడు గారికి, అలానే వాళ్ళ బ్రదర్ నవీన్ నాయుడు గారికి, అలానే వాళ్ళ బాబాయ్ రామానాయుడు గారికి అందరికీ అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ మనము రక్తదానము చేసి వేరే వాళ్ళ ప్రాణం కాపాడి మనము ఒకరికొకరు సహాయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు రక్తదానంలో పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలానే ఇక్కడ జరిగే ఉచిత వైద్యము మరియు మెడిసిన్స్ పంపిణీలో ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో బుచ్చిరెడ్డిపాలెం టౌన్ వాళ్ళందరూ పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి అందరి తరఫున తెలుగుదేశం పార్టీ బుచ్చిరెడ్డిపాలెం కార్య కార్య నిర్వహణ తరఫున నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.